అందరికీ shalom and praise the Lord. ఎడారిలో సెలయేర్లు, March ఇరవై రెండవ తారీఖు. నలభై ఏండ్లైన పిమ్మట సినాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి అగబడెను. ఐగుప్తులనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగు వింటి తిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదనని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యము ఏడో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగో వచనాలు. నలభై సంవత్సరాలు మోషేకి అప్పగింపబడిన పని అంత కష్టమైనది గనుకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడనుకుంటాం, కానీ మన విషయాలలో ఆయన సోమరిగా ఉండలేడు. తన పని మొట్టులను పదును పెడుతున్నాడు, మన శక్తికి పరిపక్వం చేస్తున్నాడు. సమయం ఆసన్నమయ్యే సరికి మనకు అప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకి వస్తుంది. నజరేయుడైన యేసు సహితం ముప్పై ఏళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు. తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానములో ఎదుగుతూ. దేవుడు హడావుడి పడడు. తాను బలంగా వాడుకోదలిచిన వాళ్ళని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు. ఆయన దృష్టిలో ఈ కాలం చవి సారం లేనిది కాదు. బహుశా మనకి సంభవించే శ్రమల్లో అతి భయంకరమైన భాగం కాలమే నేమో. అనుకోకుండా ఒకసారి సంభవించి చల్లబడిపోయి బాధని భరించడం తేలికే, కానీ సంవత్సరాల తరబడి భారముగా ఒక దిగులు మనసుని అలుముకొని కొనసాగితే ప్రతి నిత్యము అదే ఆవేదన, అదే గుండెల్ని పిండేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరొకటి ఉండదు. హుషారు చచ్చిపోయింది. దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల ఆధు పాతాళానికి కృంగిపోతాయి. యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు. ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కసారి దేవుడు తన శిక్షను ఇలా సురి సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరంగాల్లో ముద్రిస్తాడు. వెండిని పరిశుభ్రపరిచే వాడిలా, బూటం వేసే వాడిలా ఆయన పనిచేస్తాడు. కరిగిన బంగారంలో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసలి మంటని ఎలా ఆర్పివేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకు స్వస్తి చెప్తాడు. తన గుప్పిల్లో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలని మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు. ఇంకా కొంతకాలం మన కవి అర్థం కాకపోవచ్చు, కానీ ఆయన సింహాసనాసీనుడైన తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతా మన మేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కేరింతలు కొట్టే ఘడియ వస్తుంది. ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికీ అని ఎదురు తెన్నులు చూడక యోసేపులాగా దుఃఖపు బడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది. మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది. కానీ ఆ తర్వాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టాల కాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది. భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు, ఉత్కాటమైన ఉత్కృష్టమైన దీవెనలు మనకివ్వడం కోసం దేవుడు మనకి శిక్షణిస్తున్నాడు. సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్లయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనలను ఏది అడ్డగించలేదు. కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు. మీకు తన చిత్తాన్ని తెలియజేసేంత వరకు ఓపికగా కనిపెట్టండి. అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చేయడాయన. ఎదురు చూడడం నేర్చుకోండి. చెయ్యడు దేవుడు జాగు, తెలుసు ఆయనకు మన బాగు. ప్రభువా గమనం కోసం వ్యర్థంగా చూపకు ఉక్రోషం. ఎదురు చూడు విసుగు లేకుండా, కడుపులో చల్ల కదలకుండా. దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆతృత పడకండి. దేవుని గడియారములో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు కూడా సరి అయిన కాలం చూపేదాకా వేచి ఉండడం నేర్చుకోండి. Thank you so much. God bless.